చాలా సంతోషం. మొత్తము యంగ్ గ్రూప్ ఎడ్యుకేషన్ మీద డిస్కస్ చేయడం అనేది చాలా సంతోషం. అందుకే వచ్చాను నేను. అందులో ఉస్మానియా యూనివర్సిటీ అండ్ ఇక్కడ సమావేశము అంటే ఇది ఒక ఉద్యమాలకు నెలవు. ఇది ఇక్కడి నుంచి చాలామంది మేము స్ఫూర్తి పొందినాం ఈ యూనివర్సిటీలో. అదేవిధంగా సామాజిక సమస్యల మీద పోరాటాలు చేసిన ఏరియా ఇది. కానీ మాకు ఎప్పుడు ఒక కంప్లైంట్ ఉండేది, బాలల హక్కుల మీద పనిచేస్తాం మేము, అయ్యో మన ఉస్మానియా యూనివర్సిటీ ఈ పని చేస్తే బాగుండు కదా అని అనుకునేది. కానీ ఈరోజు Madhu and Shashi and others వల్ల ఇది సాధ్యమైందని అనిపిస్తుంది. ఇది నిజంగా ముందుకెళ్ళడానికి ఒక మంచి, తను చెప్పినట్టుగా welcome రిమార్క్స్లో ఇది చాలా ముఖ్యం. నేను స్కూల్ ఎడ్యుకేషన్కే పరిమితం అవుతాను, నాకు అదే ఎక్కువ తెలుసు. హైయర్ ఎడ్యుకేషన్ ఇక్కడ కూర్చున్న వాళ్ళకే చాలా విషయాలు తెలిసి ఉంటాయి. ముఖ్యంగా విద్యా హక్కు అనేది 2009 వరకు లేకుండే మనకు, ఆదేశిక సూత్రాల్లో ఉండే బిలో 14 ఇయర్స్ను చదివించాలి అని చెప్పి చాలా ఉద్యమాలు దేశవ్యాప్తంగా చేయడం ద్వారా ఇది ప్రాథమిక హక్కుగా ఆర్టికల్ 21ను సవరించి 21A అధ్యక్షుల వారు రండి, దీన్ని సవరించి చేశారు. అయితే తెలంగాణలో మీరు ఏ ఏ జిల్లాల నుంచి వచ్చారో కానీ తెలంగాణ విద్యా విధానం గురించి చూడాలంటే విద్యా హక్కు ఎంతమందికి అందుతుంది, ఉచిత విద్య ఎంతమందికి అందుతుంది, రాజ్యాంగం ప్రకారంగా ఉచిత విద్య అందించాలని బాబాసాహెబ్ గారు ఎప్పటి నుంచో తగాదా పెట్టుకున్న తర్వాత ప్రాథమిక హక్కుగా పెట్టకుండా ఆదేశిక సూత్రాల్లో కాంప్రమైజ్ అయిపోయింది అది. మిగతా అందరూ మెజారిటీ పీపుల్ దేశానికి స్వాతంత్రం వచ్చింది అప్పుడే, ప్రాథమిక హక్కు చేస్తే అది జస్టిసబుల్ రైట్ అవుతుంది, ప్రజలు కోర్టులోకి వెళ్తే ప్రాబ్లం అవుతుందని దాన్ని ఆదేశిక సూత్రాల్లో పెట్టారు. సో విద్య లేకుండా మనము ముందుకు పోము అని చెప్పి చాలామంది స్వాతంత్ర సమరంలో పాల్గొన్న వాళ్ళు చాలా చర్చలు చేశారు. కానీ అది ఎక్కడో అది ఆగిపోయింది. సరే ఆగిపోయింది. 2009లో చట్టం వచ్చింది. ఆ చట్టం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఈ చట్టం అమలు చేయాలి. రాష్ట్రాలు దీన్ని అమలు చేయడంలో చాలా చోట్ల విఫలమైంది. కేవలం కేరళ, హిమాచల్ ప్రదేశ్ కొన్ని చోట్ల మాత్రమే అది సాధ్యం అయింది. సో ఇక్కడ మీ అందరికీ I think Telangana ముచ్చట చెప్తే ఇంట్రెస్ట్ ఉండవచ్చు, దేశం అయితే ఉంటుంది, అది అట్లనే చాలా ఇష్యూస్ ఉంటాయి. తెలంగాణలో 1 to 10th class 62 lakhs children పోతారు స్కూళ్ళకు. 41,000 క్లాస్ స్కూల్స్ ఉన్నాయి. సో ఈ 41,000లో ఒక 11,000 స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. యుద్ధం చేయడానికి నా ఎజెండా వచ్చేసిన నేను. ఇక 41,000లో 11,000 ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, 30,000 గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. ఓకే, now clear లెక్క. 11,000 స్కూల్స్లో అంటే 25% స్కూల్స్ ఉన్నాయి తెలంగాణలో ప్రైవేట్. కానీ 11,000 స్కూల్స్లో 37 lakh children చదువుతున్నారు. పేద వర్గాలు, అన్ని వర్గాల పిల్లలు, పేదల నుంచి మొదలైతే ధనవంతుల పిల్లలు అందరూ కలిస్తే, సో అందులో ఎక్కువ శాతం పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన పిల్లలే, ఎక్కువ శాతం పేద పిల్లలే ఆ ప్రైవేట్లో చదువుతున్నది. ఎంతమంది? 37 lakhs and 25 lakhs మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు. అందులో ఒక 4-5 లక్షల రెసిడెన్షియల్ స్కూల్స్. లాస్ట్ ప్రభుత్వం మీరు అందరూ ఉద్యమంలో ఉన్నారు ఉండొచ్చు అప్పుడు. లాస్ట్ 10 సంవత్సరాలు తెలంగాణలో మిగతా విషయాల కన్నా ఎక్కువ రెసిడెన్షియల్ స్కూల్స్ మీద చాలా దృష్టి పెట్టారు. అట్లా మనకు ఒక 1100 స్కూల్స్ ఉంటాయి, KGBVs, social welfare, BC welfare, minority welfare, దాని మీద ఎక్కువ ఎందుకో కొంచెం ఎక్కువనే దృష్టి పెట్టారు. దాంతో ఒక 4-5 లక్షల మంది పిల్లలు మాత్రమే అందులో చదువుతారు. 60 లక్షలకు 5 lakhs. ఇమాజిన్, తక్కువ మంది పిల్లల కోసం ఆలోచించిండ్రు, పిల్లలందరి కోసం ఆలోచించాలి. అది కంటిన్యూ అవుతుంది ఈ 2 ఇయర్స్లో కూడా. 12 ఇయర్స్గా తెలంగాణ వచ్చినందుకు ఎడ్యుకేషన్ మనకు ఒక ఉద్యమంలో ఒక ముఖ్యమైన మైలురాయి. తెలంగాణ వస్తే విద్య ఎడ్యుకేషన్ చేసుకుంటామని చెప్పి, కానీ ఎక్కడో అక్కడ బస్ మిస్ అయిపోయింది. సో now డబ్బు, I think అది కూడా ఒక ఎజెండా ఉండాలి. ప్రైవేట్ స్కూల్స్ ఆ విషయంలో 60% ప్రైవేట్ స్కూల్స్, 37 lakhs packets నుంచి చెమటోడ్చిన కష్టపడ్డ మన తల్లిదండ్రులు గ్రామాల్లో ఇప్పుడు ఈరోజు 18,000 క్రోర్స్ ఖర్చు పెడతారు. 18,000 క్రోర్స్ ఎక్కడి నుంచి? ప్రజల కష్టార్జితం నుంచి. ఒకవైపు ట్యాక్స్ పే చేస్తారు, రెండో వైపు స్కూల్కు మళ్ళీ పే చేస్తారు. యాక్చువల్లీ ట్యాక్స్ పే చేస్తే ఫ్రీ ఉండాలి ఎడ్యుకేషన్.
సో ఇమాజిన్ మన బడ్జెట్ ఎంత అంటే, మన స్కూలింగ్ బడ్జెట్ 18,000 క్రోర్స్ సమానం 18,000 కోట్లు మనం ఖర్చు పెడతాం బడ్జెట్ నుంచి. 18,000 కోట్లు మన పేరెంట్స్ ఖర్చు పెడతారు. కూలీ నాలీ చేసే పేరెంట్స్ చాలామంది. హైదరాబాద్లో మీరు పోతే స్లమ్స్లోకి ఎంత డబ్బు ఖర్చు పెడతారో మీకు అర్థమవుతుంది. మేము లెక్కేసింది 50,000 పర్ యానం. ఒక తల్లి అన్నది, ఏమయ్యా నీకు లెక్కలు వస్తాయా రావా, 50,000 ఏంటున్నావేందా, ఫీజే 50,000, మళ్ళీ బట్టలేంది, డ్రెస్ ఏంది, టై ఏంది, ఇవన్నీ నీకు లెక్కలు తెలియదా అని నన్ను అడిగింది ఒక ఆమె లెక్క. సో నేను అన్నాను, అమ్మ ఇది యావరేజ్ వేసినాము, కొంచెం తక్కువడు ఎక్కువడు కలిసి 50,000 వేసినాము, ఏం వేసినా నీ లెక్క తప్పే అన్నది. ఎంత ఏమంటే ఓ 75 వేస్తే బాగుంటుంది అన్నది. బట్ మనం 50 లెక్క చేసుకుంటానికి కూడా వేసినాను నేను, మళ్ళీ 75 37 లక్షలు ఇదంతా తలకాయ నొప్పి. సో నా
ఓకే, పంపిస్తాను, తొందరగా పంపిస్తాను.
సామాజిక తెలంగాణ ఉద్యమకారులు చెరుకు సుధాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. క్లాప్స్. నమస్తే.
అన్నకు నమస్తే. ఉద్యమకారులు ఇప్పుడే అనుకుంటున్నామన్న, తెలంగాణ ఉద్యమంలో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ ఉండే, కానీ ఎక్కడో దగ్గర బస్ మిస్ అయింది. ఒక 60% మంది పిల్లలు ప్రైవేట్ ఎడ్యుకేషన్ చేస్తున్నారు, just to sum up. And ఒక 40% ప్రైవేట్కి గవర్నమెంట్కి వెళ్తున్నారు. అండ్ చాలా బర్డన్ పిల్లల మీద, తల్లిదండ్రుల మీద చాలా బర్డన్ ఉన్నది ఆర్థికంగా. ఇప్పుడు అత్యంత ఖర్చు ఏదైనా పెడుతున్నారంటే ఫ్యామిలీస్లో విద్య కోసం పెడుతున్నారు. వాళ్ళు తిన్నా తినకుండా ఒకటే వాళ్ళు చెప్పేది, మాలాగా మా పిల్లలు ఉండొద్దు. ఎందుకు పంపిస్తున్నారు ప్రైవేట్కి అంటే మాలాగా మా పిల్లలు ఉండొద్దు. ఎంత బ్యూటిఫుల్. కానీ వాళ్ళ కోసం ట్యాక్స్ కడుతున్నారు, ట్యాక్స్ పేయర్స్ వాళ్ళందరూ. At the same time tax కడుతున్నారు and at the same time private school fee కడుతున్నారు. అది ఒక ఛాలెంజ్ మనకు. ప్రభుత్వ బడులను పటిష్టం చేస్తే ఆ భారం తగ్గుతుంది తల్లిదండ్రులకు. సో మనం ఇచ్చే ఏ సపోర్ట్ కన్నా ఎక్కువ కూడా, విద్యను కనుక అండ్ వైద్యం మిత్రులు ఉన్నారు కాబట్టి డాక్టర్ సాబులు, ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ, దాని గురించి కూడా మాట్లాడతారు. బట్ అది పవర్టీ ఎలివేషన్ ప్రోగ్రామ్ కింద ప్రభుత్వాలు చూడాలి. ఉచిత విద్య, ఉచిత వైద్యము అంటే పేదరికాన్ని తొలగించే పెద్ద ప్రక్రియ అని చెప్పి దీన్ని మనం తీసుకుంటే తప్ప దీనికి వెళ్ళలేం. సో ఎడ్యుకేషన్కు బడ్జెట్ అంటే మీరు క్యాంపెయిన్ చేస్తారు కాబట్టి, యువజన సంఘం యూత్ ఉన్నారు కాబట్టి కనీసం కనీసం 20% పెట్టాలి బడ్జెట్లో, స్టేట్ బడ్జెట్లో. అది ఒక మన క్యాంపెయిన్ స్లోగన్ జరగాలి. సరే, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ 15% పెడతామని చెప్పారు. 15% అంటే 45,000 క్రోర్స్ అగెనెస్ట్ ఇప్పుడు ఇచ్చిన 18,000 క్రోర్స్. సో డబ్బు ఉంటే ఇప్పుడున్న పరిస్థితిలో మనము చాలా విద్యను, ప్రాథమిక విద్యను, సెకండరీ విద్యను మనం బాగు చేసుకోవడానికి అవుతుంది. ఇకపోతే యాక్చువల్లీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే అర్బనైజేషన్. తెలంగాణ 40% ఎక్కువ పాపులేషన్ అర్బన్లో ఉంటున్నారు. ఇంతకుముందు గ్రామీణ ప్రాంతము, ఇంతకుముందు చెప్పేది కదా మనం, గ్రామాలలో ఇలా ఉంటుంది. గ్రామాల నుంచి గ్రామాలకు అర్బన్కు చాలా థిన్ డివైడ్ ఏర్పడ్డది. సో 40% అర్బన్లో ఉంటున్నారు. హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి ఈ ప్రాంతంలో దాదాపుగా 22 లక్షల మంది పిల్లలు ఇక్కడ ఉన్నారు ఈ 3 జిల్లాల్లో అర్బన్ ప్రాంతంలో. అండ్ ఈ అర్బన్లో తల్లిదండ్రుల మీద పడుతున్న భారం విపరీతమైన భారం. అండ్ ఆ పాపులేషన్ వచ్చినా కొద్దీ ప్రభుత్వాలు బడులు ఏర్పాటు చేయాలి, కానీ బడులను ఏర్పాటు చేయకపోవడం ద్వారా 85% పిల్లలు ప్రైవేట్లకు పోతారు ఇక్కడ. సో ప్రభుత్వ బడులు సరిగా నిర్వహించని కారణంగా, పేదలు చాలామంది గ్రామాల నుంచి వచ్చిన కారణంగా కొందరైతే చదువుల కోసమే హైదరాబాద్కు వచ్చిండ్రు, వాచ్మెన్స్గా అక్కడ ఇక్కడ పనిచేస్తూ. ఎందుకు వచ్చిండ్రు బాయ్ అంటే అక్కడ ఎడ్యుకేషన్ క్వాలిటీ రావాలి మాకు, ఎడ్యుకేషన్ లేదు అక్కడ. సో అదొక పెద్ద ఛాలెంజ్. అర్బన్ దాని మీద ఒక చిన్న గ్రూప్ మీ దాంట్లో ఫామ్ అయ్యి వాటి మీద పనిచేస్తే అసలు దాంట్లో ఉన్న లొసుగులన్నీ బయటకు వస్తాయి, దాని మీద చర్చ జరగడం లేదు. సో దానికి సపరేట్ ప్రణాళిక వేయాలి అర్బన్ కోసం, అర్బన్ పాపులేషన్ కోసం. ఇంకోటి ఎస్టీ ఎస్సీ చిల్డ్రన్ యొక్క రిటెన్షన్ రేట్ యాక్చువల్లీ 100 మంది ఒకటో తరగతిలో చేరితే కేవలం 50 నుంచి 60 మంది మాత్రమే 10వ తరగతి వరకు ఉంటారు. ఇక ఇంటర్మీడియట్ వరకు అయితే కేవలం 40-50 మంది మాత్రమే మిగిలిపోతున్నారు. మిగతా వాళ్ళు ఎక్కడ పోతున్నారు? ఇంటర్మీడియట్లో లేరు, పాలిటెక్నిక్లో లేరు, ఎక్కడున్నారు?
వాళ్ళు బడి వదిలి వెళ్ళారా, బడి నుంచి తోసివేయబడ్డారా అనేది ఛాలెంజ్. ఎక్కడో దగ్గర బడిలో నాణ్యమైన విద్య అందకుండా, అందించకుండా వారు చదువుకోకున్నా పర్వాలేదులే అనే ఒక దృక్పథంతో ఆ పిల్లలకు చదువును నేర్పని తరంతో పిల్లలు స్కూల్ నుంచి వెలివేయబడ్డారు. అది చాలా, అంటే తెలంగాణలో ఈ విషయాలు ఎక్కడ చర్చకు రావడం లేదు. రాజకీయ చర్చ జరగాలి పిల్లల మీద. పిల్లల స్పేస్, ఆ పిల్లల స్పేస్ ఎక్కడ కనపడదు మనకు. ఇక ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ అయితే లేనే లేదు మన దగ్గర. ఈ మధ్య ఏదో అంటున్నారు కానీ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది 3 to 5 years doctors చెప్తారు మనకు. అక్కడే ఎదుగుదల మొత్తం, ఫ్యూచర్ అంతా అక్కడే. నీకు అక్కడ బీజం పడిపోతుంది అక్కడ నేర్చుకున్నది అనేది థియరీ చెప్తుంది. సో మన దగ్గర దాన్ని చాలా నెగ్లెక్ట్ చేయడం జరిగింది. So 3 to 5 years pre school and intermediate girls గద్వాల్లో doctor సాబ్ ఒక 15-20 గ్రామాల్లో ఆడపిల్లలు 10 కిలోమీటర్లు 5 కిలోమీటర్లకు అసలు రోడ్లు లేవు, బస్సులు లేవు. ఆ కరోనాకు ముందున్న బస్సులన్నీ ఆగిపోయినాయి. సో అందులో డిసైడ్ చేసుకుంటారు, మగపిల్లలు ఇక్కడ ఎక్కువ ఉన్నారు కాబట్టి మగపిల్లలు మోటార్ సైకిల్ మీద పోతారు లేకపోతే ఎట్లనో పోతున్నారు, ఆడపిల్లలు అక్కడ నిలిపివేయబడుతున్నారు. దూరం ఉంది, మధ్యన ఎట్లా, భద్రం లేదు. మళ్ళీ మళ్ళీ సొసైటీ పెద్ద డేంజర్ సొసైటీ ఇది, భద్రం కల్పించని సొసైటీ ఆడపిల్లలకు. ఆడపిల్లలకు నో ప్రాబ్లం, నువ్వు వెళ్ళు బడికి అనే సొసైటీ కాదు ఇది. సో కాబట్టి అల్టిమేట్గా గర్ల్స్ డ్రాప్ అయ్యే ప్రమాదం ఉంది. సో బడ్జెట్ 20% బడ్జెట్ ఉండాలంటే, మేము 20 అనలేదు 15 అన్నామంటే ఓకే 15 కానీ భయ్ అని అనొచ్చు. That means 45,000 crores వస్తే బడులు బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్య పరక్ అనే ఒక స్టడీ వచ్చింది నేషనల్లో. తెలంగాణ అయితే ఇంతమంది బడికి పోతున్న పిల్లల్లో ప్రైవేట్లో పోతున్నారు, 18,000 కోట్లు పెట్టి ప్రభుత్వము స్పెండ్ చేస్తుంది. కానీ 9th క్లాస్లో కేవలం 40 నుంచి 50 మంది మాత్రమే ఆ 9th class competencies ఉన్నాయి. ఇంకా కులం వారీగా అంటే సామాజిక వర్గాల వారీగా చూస్తే ST only 38% children are up to the level of 9th class. So పోయిన పిల్లలే తక్కువ ఉన్నారు. ఆ పోయిన పిల్లల్లో 62% చిల్డ్రన్కు చదవడం రావడం సరిగా రాదు.
సో ఇవన్నీ నేను నెగటివ్గా చెప్పడం కాదు, రాజకీయ పరంగా ఉద్యమానికి ఒక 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 మూలంగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిగారింటికి వచ్చింది, ఆర్ట్స్ కాలేజ్కి వచ్చింది. అండ్ ఆర్ట్స్ కాలేజీలో ఒక సామాజిక స్పృహ కలిగిన అధ్యాపకులు ఉండడం, ఈ యూత్కు ఒక మంచి ట్రైనింగ్, ఒక orientation on school education. Why not? University children స్టూడెంట్స్గా ఈ రాష్ట్రంలో ఎన్నో దోపిడీ అవమానాలకు వ్యతిరేకంగా యుద్ధాలు జరిగిన గడ్డ ఇది. స్కూలింగ్ ఎడ్యుకేషన్ మీద ఎందుకు యుద్ధం జరగకూడదు అనేది ఆ ఆశతోనే నేను మీ మధ్యకు వచ్చాను. సో పిల్లల ఎడ్యుకేషన్ అనేది, విద్యా హక్కు అనేది హరించి వేయబడుతున్న సమయంలో ఈ సమావేశం జరుగుతుంది. పిల్లలు నేర్చుకునే క్రమం, నేర్పే క్రమం ఏదైతే ఉందో అది నిర్లక్ష్యం చేయబడిన సమయంలో ఇది జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరితో బడ్జెట్స్ ఎప్పుడైతే వెచ్చించడం లేదో విద్య మీద, అది కూడా రిఫ్లెక్షన్, ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో యాక్చువల్లీ క్యూబా అధ్యక్షుడు ఒక మాట అంటాడు, మీ పిల్లల విద్య నా మీద వదిలిపెట్టండి, మీరు ఆ భారాన్ని నేను మోస్తాను అంటాడు. ఎంత బ్యూటిఫుల్! పిల్లల భారం, విద్యా భారాన్ని నేను మోస్తాను. ప్రభుత్వాలు ఎప్పుడు చెప్తాయో, ఎంతసేపు భారం వదిలించుకుంటానికే చూస్తున్నాయి కానీ భారాన్ని మోస్తారా లేదా తెలియదు. సో ఎక్కడో దగ్గర ఒక ప్రెషర్, పొలిటికల్ ప్రెషర్ లేనితనం వల్ల ఈ విద్య పొలిటికల్ ఒక ఎజెండా కాలేదు దీనికి. కాబట్టి తెలంగాణలో, దేశమంతా అంటే మనము చేయలేం కాబట్టి తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వాల మీద వారికి ఎంతవరకు తెలుసో అర్థం కావడం లేదు. అంటే ఎంతవరకు వారికి ఇన్పుట్ ఇస్తున్నారో ఎవరో మన ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రికి కానీ ఫీల్డ్ లెవెల్లో మీ అందరికీ తెలిస్తే అడిగితే చెప్తారు ఏమవుతుంది ఫీల్డ్లో అని. హైదరాబాద్లో ఇల్లు స్కూల్ కూలిపోతే ఒక ఇంట్లో 3 స్కూళ్ళు చూశాను నేను ఈ మధ్య. 3 స్కూళ్ళు ఇండ్లల్లో కిరాయికి నడుస్తున్నాయి. ఇంత పెద్ద హైదరాబాద్ హైటెక్ సిటీ అంటున్నాం, అద్దాల మేడలు కట్టుకున్నాం, కానీ ఒక బడి కట్టలేమా? ఇండ్లల్లో ఒక ఇల్లు కురుస్తుంటుంది అది వర్షం వస్తే. అదేవిధంగా గ్రామాల్లో టాయిలెట్స్ లేని స్కూల్స్, గ్రామాల్లో ఆడపిల్లలకు మర్యాద ఇవ్వని తనం అది. టాయిలెట్స్ లేవు అంటే గౌరవంతో సంబంధించిన విషయం, అది అగౌరవపరిచే సమస్య అది. బట్ గ్రామాల్లో సైలెన్స్గా ఉన్నారా అంటే తల్లులు మాట్లాడుతూనే ఉన్నారు, తల్లులు యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఆ యుద్ధం ఒక్కటి చెప్పి నేను ముగిస్తా. నిన్న మొన్న నేను వారం రోజులుగా ఆ తల్లులు చేసే యుద్ధానికి సపోర్ట్గా నిలబడ్డాను. అది రేవంత్ అన్న ఇలాఖా, కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఎన్కెపల్లి అనే గ్రామం. ఆ గ్రామంలో మనం ఇచ్చిన కాల్, ముఖ్యమంత్రి ఇచ్చిన కాల్ తీసుకొని అక్కడ 30 మహిళా సంఘాలు ఉంటాయి. ఆ సంఘాలన్నీ ప్రభుత్వ బడికే వెళ్దాం మనము అని నిర్ణయం చేసుకొని తీర్మానం చేసి ప్రైవేట్ బస్సులను అన్నింటినీ బంద్ చేసిండ్రు. అడ్డం పడుకొని ఆల్ స్కూల్ బస్సెస్ని బంద్ చేసి మేము నాణ్యమైన విద్య అందిస్తాం, మనం ఈ స్కూల్కే పంపించాలని. 30 మంది ఉన్న పిల్లలు 140 మంది అయినరు, 140 చిల్డ్రన్. Then 140 children అయిన తర్వాత అక్కడ ఇద్దరే టీచర్లు ఉన్నారు. ఆ 30 మందికి ఉన్న టీచర్లే ఉన్నారు. వాళ్ళు ఈ జూలై ఆగస్ట్ నుంచి రోజు పోరాటం చేస్తూనే ఉన్నారు. మీరు చెప్పినారు, నేను పంపించిన పిల్లలు ఎందుకు, టీచర్లు ఎందుకు ఇయ్యరు మీరు? రేవంత్ రెడ్డి ఇలాకా అది. అయితే ఒకరోజు ఫోన్ నాది ఎట్లా దొరికిందో దొరికింది, మనెమ్మ అని లీడర్, సార్ మా ఊర్లో టీచర్లు లేరు, మీరు ఏం పని చేస్తున్నారు, మీరు ఏమైనా సాయం చేస్తారా అని అడిగింది. నేను అన్నా, నా నెంబర్ ఎవరు ఇచ్చిర్రన్న. నేను టీచర్లు అడుగుతుంటే నెంబర్ ఎవరు ఇచ్చిండని అర్థమైందా నువ్వు అన్నది. నేను మాట్లాడుతుంటే నువ్వు ఒకటి మాట్లాడుతున్నావు అన్నది. దానికే నేను ఫిదా అయిపోయినా. అబ్బా ఏంది ఇది, జనరల్గా మనం నెంబర్ ఎవరు ఇచ్చిరంటే పలానా వాళ్ళు ఇచ్చిండని చెప్తాం. అది కాదయా నేను మాట్లాడేది, అది ఎవడిస్తే నీకెందుకు, టీచర్లు లేరని చెప్తుంటే వినబడతలేదా అన్నది. వామ్మో అనుకున్నా నేను. ఇటువంటి వాయిస్ ఉన్నాయి గ్రామాల్లో. సో ఆ ఊరికి వెళ్ళడం, అది కొడంగల్కు 1 కిలోమీటర్ ముందు ఉంటుంది ఆ స్కూల్. ఆమె ఇంకో మాట అన్నది, ఈ రేవంత్ అన్న ఇల్లు చక్కగా ఉంటే సరిపోతుందా, ఆకిలి కూడా బాగుండాలి కదా అన్నది. ఈమెది ఆకిలి అంటే పక్క ఊరు, ఈ ఆకిలి దుమ్ము దుమ్ము ఉంది, ఏం లాభం ఆయన లోపల అద్దాల మేడలు ఉంటే అన్నది. సో మొత్తం మీద ఆమె యుద్ధంలో హైదరాబాద్కి వస్తావా అని అడిగినా నేను, ఇక్కడ మాట్లాడతానికి వస్తాను. వస్తా, నేను ఎందుకు రాను, వస్తా, వచ్చి మాట్లాడతా, ఎవడైతే నాకేంది, ఎవరికైనా తో మాట్లాడతా అన్నది. Then నేను అప్పుడే ఇక్కడ హైదరాబాద్లో స్టేట్ ఆఫీసర్కు ఒక ఫోన్ మెసేజ్ చేసి, ఇట్లా నేను ఈ ఊర్లో ఉన్నా, చాలా ప్రాబ్లం ఉంది, గట్టి మహిళలు ఉన్నారు ఇక్కడ, అంటే నేను ఒకసారి మాట్లాడితే వాళ్ళకు, అరే ఎంత మంచి పని చేసిండ్రా అధికారి అప్పుడు, వెరీ గుడ్ అని చెప్పి ఫోన్ తీసిండు ఆయన. ఆమెకు మనమ్మ గారు మీరు చాలా బాగా పనిచేస్తున్నారు, మీకు సన్మానం చేస్తా అన్నాడు ఆమె ఆఫీసర్. నీ సన్మానం మనువోయా అన్నది ఫస్ట్ థింగ్. నేను టీచర్లను అడుగుతుంటే నాకు సన్మానం ఏంది, నువ్వు టీచర్ని నీకు సన్మానం చేస్తా, నేను సన్మానం కోసం కాదు ఇక్కడ ఉన్నది నేను అన్నది. ఆమె చెమటలు గారిపోయినాయి. ఆమె ఆఫీసర్ అన్నది, సార్ వీళ్ళు హైదరాబాద్కి వస్తే చాలా ప్రాబ్లం చేస్తట్టున్నారు సార్, వద్దు సార్, ఎట్లయినా చేసి కొంచెం రానియకండి అన్నది. సో నేను ఆ మన్యమ్మకి చెప్పిన, ఆమె బెదిరిందమ్మా నువ్వు చెప్పిన దానికి, ఎట్లా చేద్దామంటే, ఏ పోతే అంటామా సార్ అట్లా, పెట్టు వీడియో పెట్టు అన్నది. వీడియోలో సారీ మేడం నువ్వు అట్లా బెదిరితే ఎట్లా మేడం అని మాట్లాడింది. మళ్ళీ ఆ వీడియోని నేను మళ్ళీ ఆమెకు పంపిస్తే ఆమె ఓకే అన్నది. ఆ ఆఫీసర్ మండే, లాస్ట్ మండే, ఈరోజు మండే కదా, లాస్ట్ మండే మనెమ్మ అండ్ గ్యాంగ్ 10 మంది దిగినరు. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి పోయినరు, ఆయనతో తగాదా పెట్టుకున్నారు. నువ్వు మళ్ళీ మార్చేసింది, ఫిరాయించింది, ప్లేట్ ఫిరాయించింది వచ్చి, నువ్వు టీచర్లు ఇస్తేనే పోతాం లేకపోతే పోమన్నది ఆమె. ఇక్కడి నుంచి కదలం మేము, ఇది సీఎం ఇలాఖాలో కూడా ఇట్లా ఉంటే ఎట్లా అని. సో సాటర్డే మొన్న ఇద్దరు అడిషనల్ టీచర్స్ రిక్రూట్ అయ్యారు. అక్కడ ఈరోజు స్కూల్ నడుస్తుంది, ఈరోజు మండే. That is the పోరాటం. ఆ పోరాటాలకు మనం ఏమన్నా మద్దతు పలకగలమా అనేది ఒక పెద్ద ఛాలెంజ్. విద్య రాజకీయం చేయాలి, పిల్లల హక్కులను రాజకీయం చేయాలి. ఆ రాజకీయ నిర్ణయంతోనే పిల్లలకు ఎడ్యుకేషన్ వస్తుంది. ఇదంతా కూడా నాయకుల మనమళ్ళు మనవాళ్ళు కాదు, వాళ్ళ పిల్లలు కాదు ఈ విషయం మాట్లాడేది. వీళ్ళు మంది పిల్లలు. చాలామంది నన్ను అడుగుతారు ఎందుకు చేయదు గవర్నమెంట్ అని. వీళ్ళు మన పిల్లలు కాదు కదా, ఆఫీసర్ల పిల్లలు కాదు వీళ్ళు. సో ఎక్కడో దగ్గర పిల్లలందరికీ సమానమైన నాణ్యమైన విద్యను అందిస్తాం అని నిర్ణయం చేసే రాజకీయ సంకల్పం రాజకీయ ఉద్యమాలతోనే వస్తుందని తెలియజేస్తూ, ఆర్ట్స్ కాలేజీలో ఇంత పెద్ద గౌరవంగా నన్ను మాట్లాడిచ్చే అవకాశం ఇచ్చిన తెలంగాణ యువజన సంఘానికి నా salute. Thank you very much.